పదవ తరగతి తెలుగు వాచకంలో భిక్షా పాఠంలో సృజనాత్మకత ప్రశ్నకి సంబంధించి భిక్ష, రక్ష, పరీక్ష, సమీక్ష, వివక్ష, ఉపేక్ష, అపేక్ష, దీక్ష అని ఈ పదాలతో కవిత రాయాలి. దానికి ఇక్కడ చెప్పే కవిత నూటికి నూరు శాతము ఉపయోగపడుతుంది. ఏడు మార్కులకి ఏడు మార్కులు తెచ్చిపెడుతుంది. వినండి, నేర్చుకోండి. పూర్వకాలంలో పుణ్యకార్యము భిక్ష, అదే నాటి విద్యార్థులకు రక్ష, అది కూడా వారికి పరీక్ష. అందుకే వారు నిరంతరం చేస్తారు సమీక్ష. నేటి కాలంలో భిక్షాటన ఉపేక్ష, కాబట్టి సమాజం చూపుతుంది వివక్ష. కర్తవ్య నిర్వహణే నేడు అపేక్ష, సాగించు దానికై నీ దీక్ష, కాగలదు నీకది శ్రీరామ రక్ష. మున్ముందు ఈ ఛానల్లో ఇలాంటి అంశాలు మరెన్నో రాబోతున్నాయి. అలాగే ఆరు నుండి పదవ తరగతి విద్యార్థులకు సంబంధించిన తెలుగు వ్యాకరణము, ఛందస్సు, అలంకారాలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ అందేలా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి చదవడంలోనూ రాయడంలో ఇబ్బంది పడే విద్యార్థులకు కూడా బేసిక్ క్లాసెస్ కూడా ఖచ్చితంగా మేము అందిస్తాం. కాబట్టి మా ఛానల్ని హృదయపూర్వకంగా అభినందించండి. నమస్కారం. జై హింద్.